ఈ నెల 15వ తేదీన అనగా సోమవారం వింజమూరు మండల కేంద్రంలోని విఆర్ ఫంక్షన్ హాల్లో జరిగే కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని ఉదయగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సోము అనిల్ కుమార్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాజు పాల్గొంటున్నారని శనివారం వింజమూరులోని విఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో అనిల్ కుమార్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా వింజమూరు, ఉదయగిరి ప్రాంతాల్లో పార్టీ కార్యాలయాలను ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లాలో ఉదయగిరి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ గురించి ఇక్కడ మనం చూడడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆఫీస్ ఈరోజు మ్యాక్సిమం ఫైనల్ అయినట్టే కాబట్టి మనం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఈరోజు రేపట్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ని నిర్విరామంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ద్వారా వారి యొక్క కార్యక్రమాలు చేపట్టవచ్చు. అలాగే వచ్చే ఎలక్షన్స్లో మనకి ఈ పార్టీ ఆఫీస్ అనేది చాలా ఉపయోగకరంగా మారనుంది కాబట్టి ఈరోజు మ్యాక్సిమం ఫైనల్ చేసినట్టే. సో ఈరోజు రేపట్లో మన కార్యక్రమాలు మొదలవుతాయి. ఆ విధంగా ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క ఆఫీస్ ద్వారా వారి యొక్క కార్యక్రమాలు చేపట్టి ఈ ఎలక్షన్ సక్సెస్ఫుల్గా జయప్రదం చేయాలని కోరుతున్నాను. Thank you. Okay sir. ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు వింజమూరు మండలం హెడ్ క్వార్టర్ అయినటువంటి వింజమూరు పట్టణంలో మనం రేపు జరగబోయేటువంటి 15వ తేదీ జరగబోయేటటువంటి భారీ బహిరంగ సభ గురించి ఈరోజు వెన్యూ మనం చూసుకోవడం జరిగింది. అయితే మేము వాస్తవానికి ఇక్కడ 200 మంది ఎక్స్పెక్టేషన్ చేస్తే కానీ 400 మంది రావడంతో మాకు పెద్ద హాల్ కూడా దొరికే పరిస్థితి లేదు. ఈ ప్రాంగణం మొత్తం కూడా జనాభాతోటి అద్భుతంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, లేదంటే కాంగ్రెస్ పార్టీ వాదులు కానీ, లేదంటే కాంగ్రెస్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ యొక్క అద్భుతమైనటువంటి కాంగ్రెస్ పార్టీ గొప్పదనాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా వారికి వారే స్వచ్ఛందంగా పార్టీలో చేరడం మనం గతంలో చూసాము, నిన్న మొన్న కూడా చూసాం. వింజమూరు మండలం ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలాగా నియోజకవర్గంలో నిలబడింది. అటువంటి వింజమూరు మండలంలో మొట్టమొదటిగా మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి కొప్పుల రాజు గారితో అలాగే ఈ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు అందరినీ కూడా కలుపుకొని ఈ వింజమూరు పట్టణంలో 15వ తేదీ సాయంత్రం 4 గంటలకు బ్రహ్మాండమైనటువంటి ఒక భారీ బహిరంగ సభని ఇక్కడ ఏర్పాటు చేయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మండలాల వారీగా, గ్రామాల వారీగా ప్రతి ఒక్కరూ విరివిగా విచ్చేసి ఈ యొక్క మన సభని, ఈ పార్టీ యొక్క గొప్పతనాన్ని గుర్తించి దీన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి పేరు పేరున కాంగ్రెస్ వాదులకు అలాగే ప్రజలకి జరుగుతున్న ప్రభుత్వాల వైపు నుంచి జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి గొప్పగా రేపు మనకి రాజుగారు వచ్చేసి దాని గురించి మనకు తెలియజేయబోతున్నారు. మరి మీరందరూ ఈ వాస్తవాన్ని గమనించి గుర్తెరిగి మీరు హస్తం గుర్తుకు ఓటేస్తారని, కాంగ్రెస్ పార్టీ గొప్పతనాన్ని తెలుసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఉదయగిరి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ గురించి ఇక్కడ మనం చూడడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆఫీస్ ఈరోజు మ్యాక్సిమం ఫైనల్ అయినట్టే కాబట్టి మనం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఈరోజు రేపట్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ని నిర్విరామంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ద్వారా వారి యొక్క కార్యక్రమాలు చేపట్టవచ్చు. అలాగే వచ్చే ఎలక్షన్స్లో మనకి ఈ పార్టీ ఆఫీస్ అనేది చాలా ఉపయోగకరంగా మారనుంది కాబట్టి ఈరోజు మ్యాక్సిమం ఫైనల్ చేసినట్టే. సో ఈరోజు రేపట్లో మన కార్యక్రమాలు మొదలవుతాయి. ఆ విధంగా ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క ఆఫీస్ ద్వారా వారి యొక్క కార్యక్రమాలు చేపట్టి ఈ ఎలక్షన్ సక్సెస్ఫుల్గా జయప్రదం చేయాలని కోరుతున్నాను. Thank you.